నమస్తే తెలంగాణ ప్రజలారా, వెనకటికి ఒక సామెత ఉండే, రాజుల సొమ్ము రాళ్ల పాలనేది. మరి మన కల్వకుంట్ల దొర చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు ప్రజాధనాన్ని ఏ విధంగా లూటి చేస్తున్నాడు, ఏ విధంగా సర్వనాశనం చేస్తున్నాడు అనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ నేను చెప్తా. ఈ వైకుంఠ ధామాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్లు, వందల వేల కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి వైకుంఠ ధామాలు మరి దేనికి ఉపయోగపడుతున్నాయో ఒకసారి మీకు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తా. దాదాపు పన్నెండు లక్షల అరవై వేల రూపాయలతో నిర్మించినటువంటి ఈ బిల్డింగ్ కావచ్చు. చూడండి, ఇప్పటి వరకు దీన్ని నిర్మించి దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. రెండు మూడు సంవత్సరాలు అయినా ఇక్కడి వరకు దీన్ని దేనికి వాడింది లేదు. ఒకసారి రా లోపలికి రా. ఏ విధంగా ఏ విధంగా ప్రజాధనం వృధా అవుతుంది. మరి పైసలు సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్లు నీ కమిషన్ల కకృతి పడి నీ టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ స్వార్థం కోసమే ఈ ప్రజాధనాన్ని మొత్తం వృధా చేసిండ్రు అనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఇదేదో వెయిటింగ్ రూమ్ అంట, ఆఫీస్ రూమ్ అంట. చూడండి అప్ప ఒక్కసారి, ఇది ఆఫీస్ రూమ్, ఇది ఆఫీస్ రూమ్ అంట. దాన్ని ఇప్పటి వరకు ఈ ఆఫీస్ లేదు, బొందలేదు. ఇక ఇవి ఒక ఇక్కడ వస్తే ఒకసారి దింపుడు కలాలంట. ఇప్పటి వరకు ఒక్కరిని దింపింది లేదు, పీకింది లేదు, నాటింది లేదు. ఇక ఇవి బర్నింగ్ బర్నింగ్ చేసేటువంటి ఒకసారి చూడండి. ఇప్పటి వరకు ఇక్కడ ఒక్కరిని కూడా కాల్వలేదు. అసలు ఇది ఒక నిరుపయోగమైనటువంటి పనికిరానటువంటిది ఒక నిర్మాణాలు ఇవన్నీ. ఏదో కొన్ని టౌన్లల్లో కావచ్చు, సిటీలలో కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, అక్కడ ఏదైనా ఈ ఈ స్థల భారం ఉండి కొంచెం ఇబ్బంది కావచ్చు. కానీ గ్రామాలలో అయితే ఇవి ఎవ్వరికి అవసరం రావు. దాదాపు యాభై అరవై లక్షల ప్రజా రూపాయల ప్రజాధనాన్ని సర్వనాశనం చేసి పెట్టినావు. ఇగో ఇవి పురుషుల మూత్రశాలలంట. ఒకసారి రాండి, ఏ విధంగా ఉన్నాయి, అసలు ఎవడు వాడుతున్నాడు వీటిని, దేనికి పనికి వస్తున్నాయి? ఇప్పటి వరకు ఒక్కడు వచ్చింది లేదు, వాడింది లేదు, సచ్చింది లేదు. చూపించు ఒకసారి టాయిలెట్ రూమ్ చూపించు మొత్తం. ఇంకో ఇప్పటి వరకు దీంట్లో వేసిన సిమెంట్ సంచి కూడా తీయలే. కొంచెం ఈ సిమెంట్ సంచి కవర్ చేయి. ఆ సిమెంట్ బస్తానే తీయలేదు ఇప్పటి వరకు, దాంట్లోనే ఉంది. ఇక ఇవి మొత్తం అంతే నిరుపయోగం, సర్వనాశనం. ఇక ఇక ఎక్కడైనా ట్యాప్లలో వాటర్ వస్తున్నాయంటే అవి లేదు, ఇది లేదు, వాటర్ లేదు, బొంగు లేదు, భోషానం లేదు. ప్రజాధనాన్ని సర్వనాశనం చేసి పెట్టి కూర్చున్నావు. ఇక అటు అటు సైడ్ ఇక చూడు నీ ఉద్దారకం చూడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఈ అడవిలో తీసుకొచ్చి ఎవ్వరికి అక్కరకు లేని తాను తీసుకొచ్చి ఆఫీస్ రూమ్లు, దింపుడు గల్లాలు, బర్నింగ్వి ఇక మొత్తం కట్టి తెలంగాణ ప్రజల యొక్క సొత్తును సర్వనాశనం చేసి ఏదో కటింగ్ తీసుకుంటున్నావు. ఇక చూడు ఎట్లున్నాయి, ఇగో నీ పంతానం చూడు ఏ విధంగా ఉన్నదో. తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి గ్రామంలో దాదాపు యాభై అరవై లక్షల రూపాయలని డంపింగ్ యార్డ్ల పేరు మీద, ఇంకా పార్కుల పేరు మీద, క్రీడా స్థలాల పేరు మీద ఒక్కొక్క గ్రామ పంచాయతీకి దాదాపు కోటి రూపాయల ప్రజాధనాన్ని సర్వనాశనం చేసి కూర్చున్నాడు. పొద్దుగాల లేస్తే తెల్లారితే మరి మేము గొప్పగా డంపింగ్ యార్డ్లు కట్టించినాము, వైకుంఠ ధామాలు కట్టించినాము, మేము రాకన్నా ముందు ఎవరు చనిపోయినా వాళ్ళని ఇప్ప ఇప్పటి వరకు అంతిమ సంస్కారాలు చేసేది కాదు, ఎక్కడో స్టోర్ చేసేది. మేము వచ్చిన తర్వాతనే వాళ్ళకి మొత్తం గౌరవం దక్కిందని గౌత పెద్ద పెద్ద గప్పాలు చెప్పుకుంటారు ఈ మంత్రులు. malla reddy కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఎందుకు దేనికి పనికి వస్తాయి వీటి జాగాల? ఊరుకు పది మందికి డబల్ బెడ్రూమ్లు కట్టిస్తే కనీసం వాళ్ళు సంతోషంగా బతికి ఒక వాళ్ళ ఆత్మాభిమా ఆత్మాభిమానంతో బతికేది కదా. ఎవరికి పనికి వచ్చినాయి ఈ బొందలగడ్డ కాడ ఆఫీస్ రూమ్లని, ఈ మూత్రశాలలని, టాయిలెట్లని? ఎందుకు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నావో ఒకసారి ఆలోచన చేయండి తెలంగాణ ప్రజలారా. తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తంలో ఈ సరే కొన్ని పట్టణ ప్రాంతంలో అయితే పనికి రావచ్చు, కానీ విలేజ్లలో మాత్రం ఇవి దేనికి పనికిరావు. మ్యాక్సిమం తొంభై శాతం ప్రజలు ఎవరైనా చనిపోతే వాళ్ళ పెద్దవాళ్ళని కావచ్చు, వాళ్ళ సొంత పొల పంట పొలాల దగ్గర పెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. మరి ఎందుకు అవసరం ఉన్న దగ్గర కట్టేది ఉండే, అవసరం లేని దగ్గర ఇంత ప్రజాధనాన్ని నువ్వు ఎందుకు వృధా చేసినావో ఒకసారి తెలంగాణ సమాజం తస్మా జాగ్రత్త. ఇటువంటి దొంగల్ని గద్దె దింపాలే. బొందలగడ్డ పల్లె ప్రకృతి వనం పార్కు అదొక చెత్త నుండి సంపదను తయారు చేయ కేంద్రం అంట. మొత్తం ఒక దగ్గరే ప్రతి గ్రామాల్లో ఇదే. ఏ గ్రామానికన్నా ఓ ఈయనే బొందలగడ్డ, ఇక్కడే పార్కు, ఇక్కడే చెత్త సేకరించు కేంద్రం. ఎవరికి పనికి వస్తాయి చెప్పు? ఇటు దీనివల్ల ఉపయోగం ఏంటి? ఆల్రెడీ చాలా చెట్లు ఉండే, ఈ చెట్లను మొత్తం నరికేసి మళ్ళీ చిన్న చెట్లు పెట్టిండ్రు. చూడు నీ పంతానం ఏ విధంగా ఉందో. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఈ పార్కు ఈ అడవిలో తీసుకొచ్చి ఈ పార్కులు కడితే యావత్ రాష్ట్రంలో మొత్తం అడవులని నాశనం చేసి అక్కడ ఉన్నటువంటి చెట్లను తొలగించి మళ్ళీ చెట్లను వాళ్ళు నాటిండ్రు. ఇది ఎట్లున్నదో తెలుసా? పనిమంతుడు పందిరేస్తే పందిరేస్తే కుక్కతోక దాకి కూలిపోయిందంట. ఈ అడవిలో ఆల్రెడీ చెట్లు ఉండే, ఇటువంటి చెట్లను మొత్తం సర్వనాశనం చేసేసి మళ్ళీ పార్కులు చేసిండ్రు నీ నాయకులు.
ఎవరికి పనికొస్తున్నాయి? ఎవరికి అక్కెర వస్తుంది? ఏదన్నా గ్రామ పంచాయతీ మధ్యలో పార్కులు కడితే ఇంత పనికొస్తుండే. పెద్ద మనుషులు ఎవరన్నా టైంపాస్ కానీ పిల్లలు రాత్రిపూట పోయి ఆడుకొని కూర్చొని సేద తీరేది. కానీ ఈ విధంగా అడవులల్లో బొందల గడ్డలు, పల్లె ప్రకృతి వనము, చెత్త కుండీలు మొత్తం దేశం ఒక్క దగ్గర పెట్టి దాదాపు కోటి రూపాయల ప్రజాధనాన్ని సర్వనాశనం చేసినావు. ఇకనైనా నీ పిచ్చి తుగ్లక్ ఆలోచనలు, ఇటువంటి ఆలోచనలు బంద్ చేసి ప్రజలకు ఏం కావాలనో ఇండ్లు ఇయ్యి, ఇంకా ఏమన్నా వాళ్ళకి సబ్సిడీలు ఇయ్యి, వ్యవసాయదారులకు కావాల్సినటువంటి వాళ్ళ ధాన్యాన్ని సకాలంలో కాను కానీ ఇటువంటి దిక్కుమాలిన పనులు చేసి మాత్రం ప్రజాధనాన్ని వృధా చేద్దని మరొక్కసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు, ఆయన బానిస మంత్రివర్గానికి నేను హెచ్చరిస్తున్నా. దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ఈ దాని వాల్యూ. ఒకసారి చూద్దాం రండి, తడి చెత్త ఏ విధంగా ఉంది, పొడి చెత్త ఏ విధంగా ఉంది చెప్తాను. వేరు చేయి స్థలం అంట, సేంద్రియ ఎరువుల తయారీ. ఏమున్నాయి ఇక్కడ, ఏం వేరు చేస్తున్నారు? ఇతర వ్యర్థాలంట. ఇక చూడండి, అన్నిట్లో ఒకటే నాలుగు సిమెంట్ ఖాళీ బస్తాలు ఉన్నాయి అన్నిట్లో. ఏంది ఇది? ప్లాస్టిక్ వ్యర్థాలంట, అవి ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇవి ఇవి గా గాజు వ్యర్థాలు, అన్ని సంచులే. పాత పేపర్లు, పుస్తకాలు, ఇన్ని అన్ని సంచులే ఉన్నాయి. ఇందులో ఇక్కడ ఏం లేవు. అట్టలు, ఇనుము వస్తువులు, సేంద్రియ ఎరువులు అంట. ఏం సేంద్రియ ఎరువులు ఉన్నాయో వీళ్ళ బొందా ఉన్నాయి. కావున తెలంగాణ సమాజమా తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి దొంగ దొరలకు అధికారం ఇస్తే తెలంగాణ ప్రజల సొత్తును మొత్తం సర్వనాశనం చేసి కమిషన్ల పేరు మీద వాళ్ళ జేబులు గుంజుకు నింపుకుంటారు. కానీ తెలంగాణ ప్రజలకైతే అక్కరకు వచ్చే పనులు అయితే ఇవి కావని నా అభిప్రాయం. మరి తెలంగాణ ప్రజలు మొత్తం మీరు ఏమనుకుంటారో ఒకసారి ఈ దొంగ దొరని గద్దె దింపాలంటే మీరు ఓటుతోని ఈ దొంగ దొరకు సమాధానం చెప్తారని కోరుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.